అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అక్రమార్కుల నుండి తన భూమిని కాపాడండి, ఎమ్మెల్యేకి మొరపెట్టుకున్న బాధిత రైతు ఏసువర్ధన్ రావు. బహుదా ప్రాజెక్టు పరివాహక ప్రాంతాన్ని సందర్శించిన ఆర్ఓఈ హరిప్రసాద్ 2.8 వేల ఎకరాలు సాగుబడిలో భూమి ఉన్నట్లు గుర్తించిన నీటిపారుదల శాఖ అధికారులు. ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి సిబ్బంది కొరత, పారిశుద్ధ్య లోపంపై మండిపడ్డ ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పనితీరు మెరుగుపరుచుకోకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. సీనియర్ తెలుగుదేశం పార్టీ నేత రాకకుండా ఆనంద్ను మర్యాదపూర్వకంగా రెడ్డప్ప నాయుడు కాలనీలో స్వగృహంలో కలుసుకున్న ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. 2 గంటలకు పైగా కొనసాగిన తనిఖీలలో హాస్పిటల్ నాలుగు వైపులా కలియ తిరిగి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను, మహిళలను, ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు.
ఆసుపత్రిలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉందని పలుమార్లు చెప్పినా ఆసుపత్రి అధికారులు పట్టించుకోవటంపై తీవ్రంగా మండిపడ్డారు. OP centre, emergency ward, pharmacy, scanning, x-ray సెంటర్ల పనితీరు పట్ల సిబ్బందితో మాట్లాడి సమీక్షించారు. పురుషుల వార్డు, మహిళల వార్డు, చిన్నపిల్లల వార్డులలో పర్యటించి రోగులను, రోగుల బంధువులను, ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో పారిశుద్ధ్యం, సిబ్బంది కొరత, నర్సింగ్ సిబ్బంది తీవ్రమైన కొరత ఉండటం బాధాకరమని అన్నారు. ఆరోగ్యశ్రీ సంస్థలో అక్రమాలు జరుగుతున్నాయని సిబ్బందిని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రిలో పారిశుద్ధ్యం లోపం తీవ్రంగా ఉందని, పనితీరు మెరుగుపరుచుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు. ఆసుపత్రిలో నర్సింగ్ సిబ్బంది 80 మంది పైగా పనిచేయాల్సి ఉండగా 23 మందే పనిచేస్తుండడం బాధాకరమని అన్నారు. వైసీపీ పాలనలో నర్సింగ్, పారిశుద్ధ్యం, సెక్యూరిటీ సిబ్బందికి జీతాలు ఇవ్వకపోవడం వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యమని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో hospital superintendent MS Raju, medical college principal Jamuna, RMO Prasad Raju, deputy superintendent doctor Babu, doctor Muralidhar, Shamsher, Nagurvalli, Raghupathi Naidu, Mallikarjun Naidu, Kamalamari Krishna, Mohammed, JCB Venu, Salma, GV Naidu, Puli Mahalakshmi, JCB Eshwar Naidu, JCB Madhusudan Reddy, Pulakuntla Hari, Balu, ఆసుపత్రి సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మదనపల్లి జిల్లా ఆసుపత్రికి విజిట్ చేసిన సందర్భంలో ఇక్కడ ఉన్న సమస్యల పట్ల ఎవరైతే కాంట్రాక్టర్ ఇక్కడ పనిచేస్తున్నారో contractor quality of work zero, ఏమాత్రం క్వాలిటీ స్టాండర్డ్స్ లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం దాదాపు ఇక్కడ పనిచేస్తున్న నర్సులు కానీ చాలా మంది పనిచేస్తున్న స్టాఫ్ కూడా జీతాలు 5 నెలల నుంచి 7 నెలల నుంచి కూడా ఇవ్వలేదు. చాలా బాధాకరం. ఇదే కాకుండా వసతులు చాలా తక్కువ ఉన్నాయి. 80 మంది నర్సులు ఉన్న హాస్పిటల్లో 23 మందికే పరిమితం చేసినారు. ఇది జరగదు. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా అటాచ్మెంట్ అయింది. మెడికల్ కాలేజ్ నామ్స్ సరిపోయే విధంగా హాస్పిటల్ పూర్తిగా డెవలప్ కాలేదు. షీట్స్ కింద ఇది పిఓపి చేపించేసింది. అది హాస్పిటల్కి పెద్దగా ఇచ్చేస్తా ఉన్నారు బిల్డింగ్. అది మంచిది కాదు. దాంట్లో కావాల్సినంత మనుషులకు వేడి సెగ ఉంటుంది. ఇది మంచి పద్ధతి కాదు. తప్పకుండా దీనికి ఫుల్ ప్లెడ్జ్గా పూర్తి వాక్యూమ్, పూర్తి కావాల్సినంత వసతులు కల్పించే బాధ్యత మాది. ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఈ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈరోజు హాస్పిటల్ సరిగ్గా నడవలేకపోతుంది. దాదాపు ఒక రోజు 1200 మంది ఓపీడీ పేషెంట్స్ వస్తున్నారు. అదే కాకుండా 400 పైచిలుకు దాదాపు గైనిక్ డెలివరీస్ అవుతున్నాయి. ఇవే కాకుండా జనరల్ సర్జరీస్, మళ్ళీ ఈఎన్టీ సర్జరీస్, ఇవే కాకుండా అన్ని సర్జరీస్ పోలిస్తే 500 సర్జరీస్ ప్రతి నెల జరుగుతున్నాయి. ఇంత పొటెన్షియల్ ఉండే హాస్పిటల్కి పూర్తి బాధ్యతగా బాగా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి మాది అని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పకుండా ఒక గుడ్ అడ్మినిస్ట్రేషన్ కింద మా బాధ్యత ఒకటే, విద్య వైద్యం పైన పూర్తి శ్రద్ధ చూపించేలా బాధ్యత తీసుకోవాలా. పూర్తిగా దీనిపైన ఏ అభివృద్ధికి సహకరించి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకొని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఆర్ఎంఓ గారికి మనం చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ దిశలోనే హాస్పిటల్ నడుస్తుంది. ఇదే కాకుండా ఈ హాస్పిటల్ వచ్చి రాయచోటి, తంబళ్ళపల్లి, పుంగనూరు, మదనపల్లి, అదే పీలేరు 5 కాన్స్టిట్యున్సీలకు సర్వ్ చేస్తున్న హాస్పిటల్ ఇది. ఇంత పెద్ద వైద్యంలో ఇంత పెద్ద పొటెన్షియల్ ఉండే హాస్పిటల్ ఇది. తప్పకుండా దీనికి పూర్తి స్థాయిగా ఆదుకునేదానికి ఉంటుంది. అదే కాకుండా చాలా మంది పేషెంట్స్ కి నిత్యం సడన్ గా రెఫర్ చేస్తున్నారు తిరుపతికి, ఇక్కడ అక్కడ లేదు. మాక్సిమం ఇక్కడే ఉన్న డాక్టర్స్ కి అంతా చూసి వాళ్ళు పేషెంట్ ఇక్కడే బాగా చూసేటట్టుగా బాధ్యత తీసుకోవాలని చెప్పి తగు సూచనలు డాక్టర్లు ఇవ్వడం జరిగింది. Thank you.
Madanapalle పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆరోగ్యవంతంగా పనిచేసేందుకు రిసోర్స్ పర్సన్స్, ఇతర సిబ్బందికి తన సహకారం అందిస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు.
బుధవారం తనను కలిసిన ఆర్పీలతో సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే బాధ్యతాయుతంగా సంస్థ నియమాలను పాటిస్తూ సిబ్బంది పనిచేస్తే తాను మెప్మా అభివృద్ధికి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. రాజకీయ పార్టీలకు అవకాశం లేకుండా స్వాతంత్రంగా మెప్మా సిబ్బంది పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్పీలు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
But గ్రౌండ్లో పనిచేసేది మీరే, సంఘాలు మీ చేతిలో ఉన్నాయి, లోన్ మీ ద్వారా వస్తుంది. వాళ్ళు వచ్చి ఉత్త బ్యాంక్లో రికమెండ్ చేస్తారు అంతే. లోన్ ఇప్పించేది మీరు, కలెక్షన్ చేసేది మీరు, ప్రతి వారం మీటింగ్ జరిపేది మీరు, ప్రతి సంఘానికి మాట్లాడేది మీరు, చేసేది మీరు.
నిమ్మనపల్లె మండలం ముస్తూరు పంచాయతీ వలసపల్లి గ్రామంలో ఉన్న బహుద ప్రాజెక్టును బుధవారం మదనపల్లె ఆర్డీఓ శ్రీహరిప్రసాద్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ కార్యక్రమం భాగంగా Nimmanapalle tahsildar Balajirao, irrigation AE Sriharireddy, RI Ramprasad, revenue సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆర్డీఓ హరిప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ నిమ్మలపల్లి వాల్మీకిపురం మండలం వరకు 2.8 వేలు ఎకరాల సాగు బడిలో ఉందని, ప్రస్తుతం బహుదలో నీటి శాతం తక్కువ ఉండటంతో రాబోయే రోజుల్లో వర్షభావ పరిస్థితులు ఉండటంతో రైతులందరూ కలిసి సాగు చేస్తున్న భూముల్లో వాటర్ ట్యాక్స్ కట్టుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO Hariprasad, Nimmalapalli tahsildar Balajiraj, irrigation AE Sriharireddy, senior assistant Ramprasad, revenue సిబ్బంది, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
1974 ప్రాంతంలో నిర్మించబడింది. ఇక్కడ కుడి కాలువ, ఎడమ కాలువ మరియు గేట్ల ద్వారా ఇక్కడ నిర్మాణం చేపట్టినారు. దీని కెపాసిటీ వచ్చేసి 0.40 టీఎంసీలు. అలాగే ఇది వాయల్పాడు మండలానికి, నిమ్మలపల్లి మండలానికి దాదాపు 3000 ఎకరాలు సాగునీటి అందిస్తుంది. సో దీన్ని మామూలుగా పర్యటనలో భాగంగా దీన్ని సందర్శించడం జరిగింది. అలాగే మనము దీనికి సంబంధించి రైతులకు కూడా లాస్ట్ టైము అంతకుముందు కూడా నీళ్లు విడుదల చేశారు, కానీ వాటర్ ట్యాక్స్ సరిగా కట్టలేదు. సో వాటర్ ట్యాక్స్ కూడా పంట 4 నెలల పాటు పెట్టుకుంటే దాన్ని వాటర్ ట్యాక్స్ కట్టాలా. ఇది మేజర్ ప్రాజెక్ట్ కాబట్టి 400 రూపాయలు ఎకరానికి 200 రూపాయలు మాత్రమే. అది కూడా దాదాపు 1989 నుంచి కూడా దీన్ని సవరించలేదు. సో చాలా అతి తక్కువతో 200 రూపాయలు ఉంది ఎకరాకు. సో రైతులు పంట పెట్టుకున్న వాళ్ళు మాత్రము ఈ డబ్బులు కట్టేస్తే ఇది కూడా ప్రభుత్వానికి ఉపయోగకరంగా ఉంటుంది.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ తనయుడు రాటకొండ ఆనందం రెడ్డప్ప నాయుడు కాలనీలోని వారి నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికలలో ఓటింగ్ సరళి, వెన్నుపోట్లు, చంద్రబాబు పాలన, పట్టణ సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఎమ్మెల్యే వెంట నాదెండ్ల శివప్రసాద్, సురేషు సహదేవనాయుడు, మాజీ కౌన్సిలర్ బాబ్జీ, శంషీర్ రఘుపతి నాయుడు, సంగం హరి, గిరీష్, సురేందర్ రెడ్డి, నాయ్ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, సల్మా మల్లికార్జున నాయుడు, జీవి నాయుడు, జేసీబీ వేణు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రామసముద్రం మండల బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషను తన నివాసంలో కలిసి వేద మంత్రాలతో ఆశీర్వదించారు. మదనపల్లి నియోజకవర్గంలో దేవుడు ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఎమ్మెల్యే పాలన విజయంతో కావాలని ఆకాంక్షించినట్లు వేద పండితులు సీతారామస్వామి, రాజేష్ స్వామి, ఎన్ఆర్ సుందరమూర్తి స్వామి, మంజునాథ స్వామి, రవికుమార్ స్వామి, మహేష్ స్వామి, పెంచిపాడు స్వామి ఉన్నారు.
రామసముద్రం నుంచి మా రామస్వామి గారు, అదే రాజేష్ స్వామి గారు, ఇంకా మా పెద్దలు స్వాములంతా, అర్చకులు స్వాములంతా కలిసి నన్ను ఆశీర్వదించడానికి రామసముద్రం నుంచి మదనపల్లికి వచ్చారు. నేను జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉన్నాను. వాళ్ళ ఆశీర్వాదాలే సర్వస్వం. అన్ని విధాలుగా రేపు ఆంధ్ర రాష్ట్రం, మదనపల్లి కాన్స్టిట్యున్సీ, దేశం కోసం ఇదే ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరు.
మదనపల్లి గ్రామీణ మండలం సిపిఎం సర్వే నెంబర్ 810లో 99 సెంట్లు తన కుమార్తె పేరు మీద రిజిస్టర్ కాబడి స్వాధీనంలో ఉన్న రాజకీయ పలుకుబడిని ఉపయోగించి సమాధులు వేసుకుని తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతు యేసువర్ధన్ రావు బుధవారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి మొరపెట్టుకున్నారు. దీనిపై తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత రెవెన్యూ సర్వేర్ అధికారులకు రైతుకు న్యాయం చేసే దిశగా విచారణ జరిపించి తనకు నివేదిక సమర్పించాలని సూచించారు.
ఈ పాస్బుక్ 1B అన్నీ ఉన్నాయన్నా. వాళ్ళకి అందరూ
ప్రాపర్టీ
ఇది గలాట అయితే
ఆ పక్క పోయింది, బాగుండింది.
చెప్తా అంటే మీరు అర్థం చేసుకో.
గతంలో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులను, కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులు పెట్టడంతో పార్టీ పేరు చెప్పుకోలేక, పార్టీ కార్యక్రమాలలో ధైర్యంగా పాల్గొనలేక ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ 5 ఏళ్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని, నెల రోజుల ముందు జరిగిన సార్వత్రిక టీడీపీ కూటమి విజయం సాధించాలని చంద్రబాబు సీఎం అయితే తిరుమలకు కాలినడకన వస్తామని మొక్కులు చేసుకున్నారు.
కూటమి నాయకులు అనుకున్న విధంగా టీడీపీ కూటమి విజయం సాధించి చంద్రబాబు సీఎం అయినందుకు మొక్కులు తీర్చుకునేందుకు పుంగనూరు నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. వీరికి టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు సంఘీభావం తెలిపారు.
ఏ శ్రీనా?
చాలా మంది పాదయాత్రగా తిరుమలకు వస్తామని చెప్పి ఆ రోజు ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగిందంట. అది నెరవేరింది కాబట్టి ఈరోజు పుంగనూరు నుంచి చాలా మంది పాదయాత్రగా బయలుదేరి తిరుమలకు వెళ్ళి మొక్కులు తీర్చుకోవడానికి రెడీ అయినారు. వారికి స్వాగతం పలకడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా భయపడి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు చాలా మంది పార్టీ అభిమానులు, కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది భయపడిపోయి ఇళ్ళల్లో ఉన్నారు. వాళ్ళంతా ఈరోజు బయటకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం
ప్రతి ఒక్క నియోజకవర్గంలో అయితే కూడా తిరుమల తిరుపతి దేవస్థానమైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టుకు ప్రతి ఒక్క చోట నుండి కూడా వేలాదిగా భక్తులు తరలివడం జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ మహాకూటమి విజయం సాధించాలని, అలాగే ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో సుభిక్ష పాలన కావాలని కోరుకుంటూ ఈరోజు కూడా మన పుంగనూరు పట్టణం నుండి, పుంగనూరు నియోజకవర్గం నుండి భక్తాదులు కాలినడక యాత్ర ప్రయాణం సాగుతున్నది.
మన పుంగనూరు నుంచి చాలా మంది పాదయాత్రగా తిరుమలకు వస్తామని చెప్పి ఆ రోజు ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగిందంట. అది నెరవేరింది కాబట్టి ఈరోజు పుంగనూరు నుంచి చాలా మంది పాదయాత్రగా బయలుదేరి తిరుమలకు వెళ్ళి మొక్కులు తీర్చుకోవడానికి రెడీ అయినారు. వారికి స్వాగతం పలకడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా భయపడి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు చాలా మంది పార్టీ అభిమానులు, కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది భయపడిపోయి ఇళ్ళల్లో ఉన్నారు. వాళ్ళంతా ఈరోజు బయటకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంలో వాళ్ళకి మా పార్టీకి ఎప్పుడూ ఆ దేవదేవుని ఆశీస్సు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.